ये मीडिया अधिकारी करा ना प्लीज अगर पूरी ये किसी बिहारी का तमाम तआला पेशानते हि तशरीफ वताली व वतरीमा इन्ना मा अनातु नय सुल्लुना अला नबी या मुल्ताकीना सगराना नदरा इस्मानि वब्ला ने तो भाई वाह वाह भाईला ने पूरा రోజు కూడా తాడిపత్రులు మా కార్యకర్తను చంపేశారు చంద్రబాబు నాయుడు గారు ఓర్పు సహనంతో మమ్మల్ని ఉండమన్నారు కనుక ఓర్పు సహనంతో ఉన్నాం లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయమన్నారు కనుక మేము ఎక్కడ ఇష్యూ చేయట్లా మంగళగిరిలో కూడా లా అండ్ ఆర్డర్ ఉండాలి నేను ఇష్యూ చేయట్లా రెండు నిమిషాలు చెప్తున్నా మిమ్మల్ని అడుగుతున్నాయి ఎక్కడంటే వైకాపా కార్యకర్త ఎవరు దెబ్బ తగింది ఎవరిని చంపా మేము ఒక్కడ జోలికి వెళ్దాం మేము వాళ్ళు ముగ్గురు మమ్మల్ని చంపి తిప్పి మా పైన ఆరోపణ చేస్తాం కరెక్ట్ కాదు అయింది మొత్తం చూడలేదు ఇంకా చాలా ఉందని ఇంకా ముఖ్యమంత్రి గారు దానిపైన నివేదిక అడిగారు ఎంత ఖర్చు అయింది దేనికి ఖర్చు పెట్టారు మొత్తం డీటెయిల్స్ అడిగారు ఆయనకి రావాల్సిన అవసరం ఉంది ఇదే కాదు ఇలా చాలా కట్టినట్టు ఉన్నారు అన్ని వివరాలు వచ్చిన తర్వాత ప్రజల ముందర పెడతాం వాళ్ళు ఇంట్లో కూడా పర్మిషన్ ముప్పై నలభై ఆరు కోట్లు ఉందంట మరి కోటల శివప్రసాద్ గారు అదే కేసులు ఆత్మహత్య చేస్తున్నారు అదంతా అధికారులు వాళ్ళ ప్రాసెస్ వాళ్ళు ఫాలో చేసుకుంటారు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సార్ గంజాయి కేసులు గతంలో ఎక్కడికి అక్కడ ఆపేశారు అంటే దొరికినాయి దొరికినట్టు పట్టుకున్నారు కానీ దాని లోపలికి అసలు నేను నేను గంజాయి విషయంలో కఠినంగా వ్యవహరించమని మంగళగిరిలో మంగళగిరి నియోజకవర్గంలో ఉన్న పోలీస్ సిబ్బందికి నేను ఆదేశాలు జారీ చేశాను మొదటి వంద రోజులు గంజాయి ఫుల్ స్టాప్ పెట్టాలని చెప్పాను ప్రత్యేకంగా నేను డీజీ గారిని కలిసి హోంమంత్రి గారిని కూడా కలిసి నిన్న రాత్రి కూడా హోంమంత్రి అనిత గారితో కూడా మాట్లాడటం జరిగింది పాదయాత్రలో గంజాయి వల్ల కుటుంబాలు ఎలా నాస్తున్నాయని నేను చూశాను మీరు కఠినంగా వ్యవహరించాలని ఆమెను కోరాను మేడం గారు కూడా సమీక్ష పెడతాను సభతో రివ్యూ చేస్తున్నారు ప్రజలందరూ చూస్తారు కదా మొదటి వంద రోజులు గంజాయికి ఫుల్ స్టాప్ పెట్టే బాధ్యత తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం స్వామి అది కాదు మీడియా మిత్రులందరూ వెళ్ళి పది సంవత్సరాలుగా పనిచేసిన శాసనసభ్యుడిని అడగాలి ఏం చేశారు పది రోజులు అవన్నీ లోకేష్ అడితే ఎట్లా ఉంటుంది స్వామి నాకు ఐదు సంవత్సరాలు గెలిపించారు ఫస్ట్ భూములు దశాబ్దాలుగా ప్రజలు నివసిస్తున్న భూములను రెగ్యులరైజ్ చేసి శాశ్వత గుహకు కల్పించాలి మొదటి నేను హామీ ఇచ్చే దాని కట్టుబడి ఉన్నా డ్రైనేజు రోడ్లు ఏర్పాటు చేయాలని నేను హామీ గతంలో నేను హామీ ఇచ్చాను ఏర్పాటు చేస్తాను ఇంతే కాకుండా స్వర్ణకారులకి ఇక్కడ గోల్డ్ క్లస్టర్ ఏర్పాటు చేస్తాను హామీ కట్టుబడిన దాదాపు ఒక పది కీలకమైన హామీలు ఇచ్చిన వ్యక్తిని లోకేష్ తప్పనిసరిగా పద్ధతి ప్రకారం చేసుకుంటూ వెళ్తాను ఇంకా సభ్యుడికి ఇంకా మేము మేము ప్రమాణ స్వీకారం చేయలేదు అది ఈ వారం జరుగుతుంది ఇంకా నేను రివ్యూలు చేయలేదు ఎంటీఎంసీ కానీ అండి ఇతర ఎలక్ట్రిక్ ఎనర్జీ డిపార్ట్మెంట్ కానీ వ్యవసాయ శాఖతో కానీ